సినీ నటి jethwani ఎపిసోడ్లో పిఎస్ఆర్ అరెస్ట్, చంద్రబాబును జైలుకు పంపడంలో ప్రధాన పాత్ర. టీడీపీ నేతలపై ఇష్టారాజ్యంగా కేసులు పెట్టిన పిఎస్ఆర్, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాలపై ఉక్కుపాదం. తాడేపల్లి ప్యాలెస్ కు కళ్ళు చెవుల్లా పనిచేసిన ఆంజనేయులు, సస్పెన్షన్లో ఉన్న ycp సేవలోనే తరించిన P S R. P S R Anjaneyulu senior I P S officer. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన పేరు చెప్తే నేరస్తులు వణికిపోయేవారు. ఆయన ఎక్కడ పనిచేసినా తన మార్కును చూపించారు. ఐపీఎస్గా సమర్థవంతంగా పనిచేశారనే పేరుంది. అయితే ycp అధికారంలోకి వచ్చిన తర్వాత రెచ్చిపోయారు. ప్రతిపక్ష నేతలే టార్గెట్గా అక్రమ కేసులు పెట్టడం, జైలుకు పంపించడంతో కీలక పాత్ర పోషించారు. సింపుల్గా చెప్పాలంటే ycp సర్కార్కు అన్నీ తానే వ్యవహరించారు. ఇప్పుడు నటి jethwani కేసులో అడ్డంగా బుక్ అయ్యారు. ycp హయాంలో సీనియర్ ఐపీఎస్ అధికారి పి సీతారామాంజనేయులు రాష్ట్ర నిఘా విభాగ అధిపతిగా పనిచేశారు. ఆయన అరాచకాలు ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే చాంతాడంత. ఆయన వేలు పెట్టని అంశం లేదు. ఆయన టార్గెట్ చేయని ప్రతిపక్షాలు, ఉద్యోగాలు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా ఎవరు మాట్లాడినా సరే వేధించడమే పిఎస్ఆర్ పని అని చెప్తారు. నాటి సర్కార్ పెద్దల అండదండలతో అంతా నాయిష్టమన్నట్లు వ్యవహరించారు. సీఎం జగన్కు గిట్టని రాజకీయ ప్రత్యర్థులపై అక్రమ కేసులు బనాయించడం, అరెస్ట్ చేయడంలో పిఎస్ఆర్దే ప్రధాన పాత్ర అనే ఫిర్యాదులున్నాయి. ప్రతిపక్ష పార్టీల నేతల అణిచివేతలు, వేధింపులు, ప్రతీకార కక్ష సాధింపు చర్యలకు పిఎస్ఆర్ మాస్టర్ మైండ్గా వ్యవహరించారనే ఆరోపణలు ఉన్నాయి. అత్యంత కీలక స్థానంలో పనిచేసిన పిఎస్ఆర్ పెద్ద ఎత్తున అరాచకాలకు పాల్పడ్డారు. ప్రస్తుత సీఎం, నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు, టీడీపీ, జనసేన నేతలపై ఇష్టారాజ్యంగా కేసులు పెట్టి జైలుకు పంపించడంలోనే ప్రధాన పాత్ర పోషించారు. ఎన్నికల కోడ్ వచ్చాక కూడా ycp నేతల సేవలో తరించారంటూ ఈసీకి ఫిర్యాదులు వెళ్లాయి. దీంతో పిఎస్ఆర్ను ఎన్నికల సంఘం బదిలీ చేసింది. అప్పటి నుంచి వెయిటింగ్లోనే ఉన్నారు. తర్వాత jethwani కేసులో గతేడాది సెప్టెంబర్లో సస్పెండ్ అయ్యారు. నిఘా విభాగాధిపతిగా పనిచేసిన సీతారామాంజనేయులు అప్పటి ప్రభుత్వం కోసం అడ్డదిడ్డంగా వ్యవహరించారు. ఏసీబీ డీజీ పోస్టులో ఉన్న ఆయన నాటి టీడీపీ ఏపీ అధ్యక్షుడు, ప్రస్తుత మంత్రి అచ్చెన్నాయుడు, సీనియర్ నేత ధూళిపాళ నరేంద్ర వంటి నేతలను కేసులతో వేధింపులకు గురిచేశారు. తెరపై ఎక్కడా కనిపించకుండా ప్రతిపక్ష నేతల్లో ఎవరిని ఎక్కడ దెబ్బతీయాలో వ్యూహ రచన చేశారు. ycp సర్కార్ను ప్రశ్నించిన వారిపై ఉక్కుపాదం మోపారు. తమ హక్కుల కోసం గొంతెత్తిన ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాలను భయపెట్టి అణిచివేశారు. ఇంకా చెప్పాలంటే జగన్కు అన్నీ తానే వ్యవహరించారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల సమయంలో టీడీపీ, జనసేన నేతల కదలికలు, ఎన్నికల వ్యూహాలను ఎప్పటికప్పుడు ycp కి చేరవేయటానికి పిఎస్ఆర్ నేతృత్వంలోనే ఫోన్ ట్యాపింగ్ చేశారనేటువంటి ఫిర్యాదులు, ఆరోపణలు ఉన్నాయి.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత psr anjaneyulu సస్పెండ్ అయ్యారు. ఇంట్లో ఉంటే ఏం వస్తుందని అనుకున్నారో ఏమో, ycp నేతల సేవలో తరించారు. మద్యం కుంభకోణం కేసు నిందితుడు రాజ్ కసిరెడ్డిని అజ్ఞాతంలో పంపించడంలోనూ పిఎస్ఆర్ఐ కీలకంగా వ్యవహరించారు. ఆయా కేసుల్లో నేతలకు పోలీసులు నోటీసు ఇస్తే ఎలా స్పందించాలి, విచారణ నుంచి ఎలా తప్పించుకోవాలి వంటి అనేక అంశాల్లో నేతలకు డైరెక్షన్ ఇవ్వటంలోనూ పిఎస్ఆర్ కీలక పాత్ర పోషించినట్లు గుర్తించారు అధికారులు. జగన్ పాలనలో జరిగిన కుంభకోణాలు, అక్రమాలపై ప్రభుత్వం విచారణ జరిపిస్తుంటే పలు రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి విమర్శలు ఉన్నాయి. ycp హయాంలో మాజీ డీజీపీ గౌతమ్ సవాంగ్ ఏపీపీఎస్సీ చైర్మన్గా, psr anjaneyulu కార్యదర్శిగా వ్యవహరించారు. గ్రూప్ వన్ ఉద్యోగాల నియామకాల్లో భారీగా అవినీతి జరిగిందని అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు ఆరోపించారు. నూట యాభై నుంచి రెండు వందల కోట్లకు గ్రూప్ వన్ పోస్టులను అమ్ముకున్నారని తీవ్ర విమర్శలు చేశారు. గ్రూప్ వన్ పోస్టుల ఎంపికలోనూ అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పిన వారికే పోస్టింగ్లు వచ్చేలా పిఎస్ఆర్ కీ రోల్ పోషించారని అప్పట్లో ప్రచారం జరిగింది. నటి jethwani కేసులో అరెస్ట్ అవడంతో దీనిపైన ప్రభుత్వం విచారణ జరిపించేందుకు రెడీ అయింది. ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణపై అక్రమ కేసు బనాయించి ఆయనతో పాటు కుటుంబాన్ని తీవ్రంగా వేధించారు. సుప్రీంకోర్టులో బెయిల్ పొందే వరకు ఆయన అజ్ఞాతంలో గడిపారు. దీనిపై సిఐడికి ఫిర్యాదు చేయడంతో విచారణ చేస్తున్నారు.